హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నానండి ఇవాళ. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. మన బాడీలో ఒక్కొక్కసారి మనకి నీరసంగా అనిపిస్తుంది. ఈ డ్రింక్ కనుక తాగితే ఒక్క ఫైవ్ మినిట్స్లోనే ఈ మిక్సీలో అయితే క్యారెట్ను చిన్న చిన్న క్యారెట్లు అయితే డైరెక్ట్గా అయితే వేసేయచ్చు. లేదంటే ఒక పెద్ద క్యారెట్లు అయితే ఒక టూ పీసెస్ లాగా మిడిల్లో కట్ చేసి ఈ విధంగా దీనిలో మిడిల్లో ఇక్కడ హోల్లో ఉన్న దాంట్లో ఇలా పెట్టేస్తే చక్కగా ప్యూర్ అయిపోతాయి. ఎంత ప్యూర్గా వస్తుందో చూస్తున్నారు కదా. క్యారెట్ బీట్రూట్ bitrootjuice చాలా హెల్త్కి మంచిదండి. దీనిలో అయితే నేను లెమను రెండు ముక్కల్ని కట్ చేసి రెండింటిని అయితే పిండేసుకుంటున్నాను ఈ విధంగా అయితే. ఇవి చాలా మంచిదండి. సి విటమిన్ ఉంటుంది కదండి, మనకు తెలిసిన విషయమే కదా. రోజుకు ఒక లెమన్ తాగితే వాటర్ అనేవి మన హెల్త్కి చాలా మంచిది. ఇంకా నేను నేనైతే ఇది ఫోర్ మెంబర్స్కి అయితే చేసుకుంటున్నాను. ఫోర్ స్పూన్స్ అయితే హనీ వేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా హనీ ఇష్టం లేని వాళ్ళైతే హనీని అయితే స్కిప్ చేసుకోండి. ఇలా తీసుకుని సర్వ్ చేసుకుంటున్నాను. ఒకసారి అయితే మీరు చూసేయండి. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి టిప్స్ అన్నీ చాలా ఉన్నాయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.